ఆర్ కె మూర్తి గారు అనే గొప్ప దైవజనుడు అన్నారు, బైబిల్లో తప్పులు వెతకాలని, వాక్యములో తప్పులు వెతకాలని నేను వాక్యాన్ని చదవటం ప్రారంభించాను. వాక్యములో తప్పులేమో కానీ నాలో ఉన్న తప్పులు వాక్యమే వెతికి పెట్టింది అన్నాడు. హల్లెలూయా. వాక్యాన్ని వెతికి, వాక్యములో తప్పులు వెతికి చూపించాలి క్రైస్తవులకి అనుకున్న ఆర్ ఆర్ కె మూర్తి గారి యొక్క పరిశోధనలలో ఆ వాక్యాన్ని చదువుతూ ఉన్న కొలది, చదువుతున్న కొలది, చదువుతున్న కొలది, దేవుడు ఆయనతో మాట్లాడుతున్న కొలది ఆయనలో ఉన్న తప్పులు కనపడ్డాయి అంట. వెంటనే ఆయన మారు మనసు పొంది రక్షణ పొందాడు. దేవుని మాటకు లోబడ్డాడు. ఒక బ్రాహ్మణ కులస్తుడు, ఓ అగ్ర కులస్తుడైన ఆయన దేవుని మాటకు లోబడితే నీవు నేను ఎందుకు లోబడకూడదు? ఏమి నీ రంగు చూసుకొని ఎచ్చులా, నీ పొంగు చూసుకొని ఎచ్చులా, లేకపోతే నువ్వు కట్టే బట్టలను బట్టి ఎచ్చులా? తెలుగులో అచ్చులు పదహారే, మన ఒంట్లో ఎచ్చులు.